హలో అందరికీ, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. నేనైతే మామూలుగా కోళ్ళ ఫామ్లో లేయర్ కోళ్ళు, బాయిలర్ కోళ్ళు మనకి చికెన్ కోసం సపరేట్గా పెంచుతారు కదా, అలాంటివి చూసి ఉన్నాను. కాకపోతే ఇవి నాటుకోళ్ళు అండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నాటుకోళ్ళని పెంచే కోళ్ళ ఫామ్. అందులో వాటర్ వస్తాయి, అలాగే లైట్స్ కూడా వస్తాయండి వేడిగా ఉండడానికి. వీటి ఏజ్ వచ్చేసి వన్ మంత్ అండి. ఇంకా టూ మంత్స్ అయ్యాక మనకి షాప్స్కి అమ్ముతారు వీటిని, చికెన్ షాప్స్కి. ఇవి లేయర్ బాయిలర్ కోళ్ళ కోళ్ళలాగా అంతగా బాడీ ఉండదు వీటికి. కాకపోతే ఇవి ఇవి చాలా బాగుంటుంది, వీటి కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇందులో చూసినట్లయితే మనకి బ్లాక్ కలర్ ఉన్నాయి, బ్రౌన్, లైట్గా రెడ్ కలర్లో కూడా ఉన్నాయి, కొన్ని వైట్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా కోళ్ళ ఫామ్ చూసారా? Thank you for watching. Have a great day. Take care. Bye bye.